Hi friends, good morning, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే ప్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఆ ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఇద్దరమే ఉంటాం బావ నేను. సో ఐడియా అయితే తట్టలేదు. సో తమ్ముడైతే వచ్చాడు కదా, సో ఒక పర్సన్ ఉంటే కొంచెం ప్రాంక్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో గ్రీషు బావ తమ్ముడు అయితే చికెన్ తేడానికి వెళ్ళారు. సో ఈలోపు కెమెరా ఎక్కడ పెట్టాలి అని సెటప్ చేసుకోవచ్చు కదా. యాక్చువల్లీ తమ్ముడు నేను ఎప్పటికప్పుడు చిన్న చిన్నగా అయితే గొడవలు అయితే ఆడుకుంటాం, అది బావకి తెలుసు. సో దాని మీద చేస్తే కొంచెం వాడు కూడా నమ్ముతాడు కదా. సో దాని మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాము. వాళ్ళు వచ్చాక యాక్టింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి. సో చూద్దాం ప్రాంక్ సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో ఎలా వస్తుందో. ఓకే, మీరు కూడా చూసేయండి, ప్రాంక్ మిస్ అవ్వకండి, న్యాచురల్గా వస్తుందో చూద్దాం. ఫస్ట్ టైం కదా, నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్లవర్ వేజ్లు అయితే ఉన్నాయి కదా, ఇక్కడ పెడితే కొంచెం కనిపించదు కదా. మెయిన్గా గ్రీషు కూడా చూడకుండా అయితే ఇక్కడ పెట్టాలి. మళ్ళీ గ్రీషు డౌట్ వచ్చిందంటే పక్కా దొరికిపోతాం అనమాట. సో ఇక్కడ సెటప్ చేద్దాం. ఆ స్టాండ్, చిన్న స్టాండ్ కార్లో ఉండిపోయింది. ఇప్పుడు ఎలా సెటప్ చేయాలో అర్థం అవ్వట్లేదు. ఏదో ఒకటి పెట్టేసి ఇక్కడ పెట్టాలి. ఇక్కడైతే ఇలా బాటిల్ పెట్టాను. సో దీని మీద పెడితే ఓకే సెట్ అవుతుంది. ఓకే, వాళ్ళు వచ్చాక స్టార్ట్ చేద్దాం. బాగా పుదీనా కొత్తిమీరకి అయితే వెళ్ళాడు. ప్రాంక్ ఎలా చేయాలో ఎలా గొడవాడో చెప్తున్నాను, చెప్పక్కర్లేదు కదా, న్యాచురల్గా తెలుసు కదా. నిన్న ఆడుకున్నాక గొడవ ఆడుకుందాం, ఓకేనా?
సరే.
చూడు మరి సక్సెస్ అవ్వాలి, నువ్వు సపోర్ట్ చేయి, నీట్గా గొడవ
నీకెందుకు గొడవకి నీకు ప్రాంక్ అవసరం లేదు.
నీట్గా గొడవాడు.
ఇదా? ఓకే.
ఇలాగాను నాకు అందుకే రాజమండ్రి రాను ఇక నేను. అమ్మా నేనేను రాను ఇక అలా. ఇంకా
ఓ ఓకే ఓకే.
ఇంకా చాలా చాలా ఆలోచించుకొని అప్పుడు గొడవాడు. స్మార్ట్ బస్ దగ్గర వెళ్దామా ఈరోజు?
స్మార్ట్ కా వెళ్దాం. నా నా కార్డ్ యూస్ చేసుకో, సోడెక్స్ ఉంది కదా.
మీరా వద్దులే,
ఆ? వద్దా?
ఎందుకు బాగోదు.
కార్డ్ అది యూజ్ చేసుకో, అందులో మనీ ఉంది, వాడుకుంటే పనికి వస్తుంది కదా.
ఉన్నాయా? ఎంత
ఎంత ఉన్నాయి, నువ్వు ఎంత నువ్వు వాడుకుంటే మామూలు గ్రోసరీకి వాడుకో, అందులో ఎంత ఉంది అవన్నీ ఎందుకు నీకు? కార్డు ఇస్తున్నాను
అడిగాను చెప్పురా, చెప్పడానికి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు, ఎంత ఉంటే చెప్పవేటి?
నీకు, కార్డు ఇస్తున్నాను కదే వాడుకో. నీకు అందులో ఎంత ఉందో నీకు దాంతో పని ఏంటి
పోనా అడిగాను, దాన్ని చెప్పడానికి నీకే ఎందుకు అంత ఇగో?
అసలు? అసలు ఎంత ఉందనేది నీకు ఎందుకే?
చిరాకు వస్తుంది నాకు, అందుకే అడిగినప్పుడు చెప్పు అంతే.
నేను ఏమడుగుతున్నాను, ఇక్కడ స్టార్ బజారు స్మార్ట్ ఉంటే అది వాడుకోవచ్చు అంటున్నాను. నువ్వేమో ఎంత ఉంది, నువ్వు ఎంత ఎంత వాడతావు? నువ్వు పదివేలు కొంటావా?
నీకెంత నీకు పదివేలు ఉంటే రెండు వేలు వాడుతాను నేను.
పది
ఎంతో కొంత అందుకు అడుగుతున్నాను, చెప్పడానికి నీకే.
వాడొచ్చు కదా ఎంతో కొంత. నేను అడిగాను ఏంటి ఎంతని.
ఉమ్. చిరాకు వస్తుంది అందుకే వీటితోటి.
తినేస్తుంది. రాజమండ్రి వస్తే తినేస్తుంది రా బాబు.
ఆ, నిన్ను తినేస్తారు.
రమ్మంటది, ఇంటికి వచ్చాకేమో టార్చర్ పెడుతుంది. ఎలాగుంటాను?
ఎవరు నిన్ను టార్చర్ పెట్టేస్తున్నారు? ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు మరి నువ్వు.
వెయ్యి రూపాయలు కొనుక్కో,
ఆగండి ఆగండి ఇద్దరు ఆగండి.
ఆ చిన్నదానికి గొడవ ఆడుతాడు.
ఉమ్, కార్డు ఎంత ఉంటే అంత వాడుకోవచ్చు కదా.
వెయ్యి రూపాయలు కొనుక్కో అంటే దానికి టార్చర్. ఎక్కడ తయారైందిరా బాబు.
ఓకే.
మానీరా, నిన్ను ఎవడరమ్మని రాజమండ్రి? ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు.
నువ్వే రాజమండ్రి వచ్చేయి, రాజమండ్రి వచ్చేయి, గంటకు ఒకసారి
ఆ, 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 ఇగోండి ఇగో.
ఏ నువ్వు బాగా మధ్యలో ఓవర్ యాక్టింగ్ చేయక.
అంటావు.
కామెడీ చేస్తాడు. ఎంత ఉందో డబ్బులు అడిగి చెప్పడానికి కూడా వీడికి పెద్ద ఈగో వచ్చేస్తుంది.
చెప్పను చెప్పను, నచ్చితే వాడు, లేదంటే మాని.
ఆ, వాడను నేను. ఎంత ఉందో చెప్తేనే వాడతాను.
సరే వెళ్ళిపోవాలైతే.
వెళ్ళిపో బయలుదేరు. ఓవర్ యాక్టింగ్ చేస్తావు.
సరే వెళ్ళిపోతానండి.
ఉమ్,
తీ తీ తీ, నాటకాలు వేస్తున్నారు మెంటల్దే.
అలాగే స్టైల్ బాగుంటుందా
తినేద్దరా బాబు ఇంటికి వచ్చిన వాళ్ళని. అందుకే ఎవరు రారు ఇక్కడికి.
ఏంటిది ఓవర్ యాక్టింగ్ చేయకు.
సొడక్సా కోసం కొట్టుకోవడం ఎందుకు?
ఉమ్.
అదే కదా నేను అంటున్నది, వాడుకో. వెయ్యి కావాలా,
ఎవరు కొట్టుకున్నారా? నేను అడిగాను ఎంత ఉందిరా లిమిట్ అని అడిగాను మామూలు కనుక్కోవడానికి. దాన్ని బట్టి ఇప్పుడు నీ
వెయ్యి కావాలా, రెండు వేలు కావాలా, వాడుకో.
ఇప్పుడు లిమిట్
దగ్గర మూడు వేలు ఉంటే ఒక ఐదు వందలు షాపింగ్ చేసుకుంటున్నా అంతే.
ఇప్పుడు లిమిట్ ఎంత ఉందని అడిగావు అనుకో, అంటే లిమిట్ ఎంత ఉంటే అంత వాడేసుకుంటారు
అంతే
దాన్ని బట్టి వాడతావా అమ్మలాగా?
అర్థం. నీ అవసరాన్ని బట్టి మనం కొనుక్కోవాలి.
అది అది కార్డు, అది అదేమైనా ఫ్రీగా వచ్చిన డబ్బులు కాదు.
ఉమ్.
తెలుసులే ఆ విషయం మాకు. నేను కార్డే అడగలేదు అందుకే నువ్వు ఇలా ఓవర్ యాక్టింగ్ చేస్తావని. కోరి కార్డు వాడుకో అంటాడు. ఎంత ఉందని చెప్తే స్ట్రెస్ తీసుకుంటాడు అన్నిటికీ.
నీకు నచ్చితే వాడు, లేదంటే మాని, నీ డబ్బులతో వాడుకో.
అన్ని స్ట్రెస్సే.
తినేస్తుంది. ఏం మనిషిరా బాబు. ఇక్కడ బిర్యానీ చేస్తుంది, ఏం చేస్తుందో డబ్బే.
బుర్ర తినేస్తాడు వచ్చాడంటే.
లేదు, బిర్యానీ అక్క బాగా చేస్తా. Okay cool.
Dishu bye.
Ice cream ice cream order ఇద్దామా సొడక్సలో?
ఏలే వీడు ఓవర్ యాక్టింగ్కి నువ్వు ఐస్ క్రీమ్ అని ఎంత ఉందో చెప్పడానికి మాత్రం వీడికి.
నేను వెళ్ళిపోతానమ్మా మధ్యాహ్నం నాలుగు గంటల ట్రైన్కి. అప్పుడు ఏది నచ్చితే చేసుకో.
గ్రీషంకి కాదు, సొడక్సకి వెళ్దాం అట్లా ఇప్పుడు.
సొడెక్స్కి వెళ్తావా?
అదే స్మార్ట్ బజార్.
సొడెక్స్ వీడు
మీ కార్డు వాడుకోండి, నాదైతే కొను, అంతే కదా.
మాకు సొడక్సా కార్డు లేదు కదా రెడీ, చూడు అలా కావాలని.
బాగా నమ్మేశాడే.
ఆ? ఇటు నవ్వుతుంది రెండు రెండు.
ప్రాంక్ రా.
చూడరా కెమెరా పెట్టింది అక్కడ.
ఓ.
ప్రాంక్. ఇంకా గట్టిగా గొడవాడమంటే స్టూపిడ్ పిల్ల గొడవాడ గొడవ రావద్దు. ఎవరైనా అక్క తమ్ముళ్ళు గొడవాడుకుంటే ఆపకుండా మా గొడవ చూసి నవ్వుకుంటున్నాడు. ఉం? చూసారా ఇలా ఉంటుంది వీళ్ళతో ప్రాంక్ చేస్తే. చూడండి ప్రాంక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay bye.